ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అనుదిన అభివృద్ధి అను ఆధ్యాత్మిక దిన పాఠమునకు స్వాగతం. డిసెంబర్ 24. దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 7వ వచనం. తండ్రి అయిన దేవుడు తన కుమారుని లోకంలోనికి బలవంతంగా త్రోసివేయలేదు కానీ కుమారుడే స్వచ్ఛందంగా పరలోకం నుండి దిగివచ్చెను. బహుశా అనాది కాలంలో తండ్రి అయిన దేవుడు తన పరలోకపు న్యాయస్థానంలో ప్రపంచం యొక్క అత్యవసరతను బయలుపరచుచు, నేను ఎవని పంపెదను, మా నిమిత్తం ఎవడు పోవును అని అడిగి ఉండవచ్చును. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 5-7 వచనములలో మనం చదువునది బహుశా కుమారుని జవాబై ఉండవచ్చును. ఆయన ఈ లోకంలోనికి వచ్చినప్పుడు దేవాన్ని చిత్తం నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను అని చెప్పెను. కుమారుని తొలి విధేయత కార్యము మనకొక క్రిస్మస్నిచ్చి కల్వరిలో ముగిసినది. నరావతారమును శిలువ మరణమును కలిపి అపోస్తలుడైన పౌలు ఇలా వ్రాసెను. ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 7-8 వచనాలు. యేసు శరీరధారి అయిన వాక్యమై ఉన్నాడు. యోహాను సువార్త 1వ అధ్యాయం 14వ వచనం. పలుకబడిన మరియు వ్రాయబడిన దేవుని వాక్యమే నరావతారి అయిన యేసుగా వచ్చెను. నరావతారంతో పాటు ధర్మశాస్త్రంలో ఉన్న ప్రతి చిన్న విషయము నెరవేరునట్లు ఆయన విధేయత జీవితం జీవించినందున పుస్తకపు చుట్టలో వ్రాయబడినదంతయు యేసు జీవితంలో సంపూర్ణంగా నెరవేరినది. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 7వ వచనం, అపోస్తల కార్యములు 24వ అధ్యాయం 27వ వచనం, మత్తయి సువార్త 5వ అధ్యాయం 17-18 వచనాలు. పాత నిబంధనలో మరియకు గల గొప్ప జ్ఞానమును గూర్చి మనం ఇదివరకు ధ్యానించితిమి. బాలుడైన యేసు నజరేతులోనున్న వడ్రంగి గృహములో లేఖనములను గూర్చి ఎంత ఉపదేశము మరియు తర్ఫీదు పొందినవాడు అనున్నది మనం ఊహించవలసినదే. లేఖనములలో తనకున్న అవగాహనతో యెరూషలేములోని ఉపదేశకులను ఆయన అబ్బురపరచెను. నేను నా తండ్రి పని మీద ఉండవలనని మీరెరుగరా అని ఆయన తన తల్లిదండ్రులను ప్రశ్నించెను.
అయితే తన ఇహలోక తల్లిదండ్రులకు లోబడకుండా తనకున్న బుద్ధి మరియు జ్ఞానము తనను గర్విష్ఠునిగా చేయుటకు ఆయన అనుమతించలేదు. వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిదైన దేవుని 10 ఆజ్ఞలలో 5వ ఆజ్ఞకు యేసు లోబడి మరియా యోసేపులకు విధేయుడయ్యెను. లూకాసువార్త 2వ అధ్యాయం 45 నుండి 51వ వచనం వరకు, ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 1-2 వచనాలు. యేసు యొక్క 12వ ఏట నుండి ఆయన జీవించిన తదుపరి 18 సంవత్సరముల కాలమును గూర్చి సువార్త రచనలు మౌనంగా ఉన్నవి. అయితే ఆయనకు 30 ఏళ్లు నిండినప్పుడు యొర్దాను వద్ద ఆయన తండ్రి చెప్పిన సాక్ష్యమును బట్టి ఆ సంవత్సరములలో ఆయన దేవుని ఎదుట విధేయత జీవితం జీవించెనని స్పష్టమవుచున్నది. ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. మత్తయి సువార్త 3వ అధ్యాయం 17వ వచనం. జీవితంలో మన ధ్యేయం ఎలా ఉండవలెను? ప్రతి విషయమందు దేవుని సంతోషపరచునట్లు ఆయన ఎదుట విధేయతతో జీవించవలెను. ఎడతెగని విధేయతయే ఆయనను సంతోషపరచును. విధేయత అనేది మొదట నీ స్వభావంగాను అటు తర్వాత ఒక చర్యగాను ఉండవలెను. ఊయల నుండి సిలువ వరకు చూపిన విధేయత 100% దేవుని సంతోషపరచుటకై జీవించిన జీవితం. నేటి ధ్యాన వాక్య భాగం. ఉదయం ప్రకటన గ్రంథం 15వ అధ్యాయం, సాయంత్రం హబక్కూకు గ్రంథం. ప్రభు మిమ్మును మీ కుటుంబములను మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.